పాస్టర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ బిక్కవోలు మండలం వారు నిర్వహించే ఫ్యామిలీ క్రిస్మస్ వేడుక సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి వేదిక పైనున్న సంఘ పెద్దలందరికీ, వేదిక ముందున్న సంఘస్థులకి, కూటమి నాయకులకి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. అందరికీ ముందస్తు క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నా. చాలా సంతోషం, డిసెంబర్ మాసం వచ్చింది అంటే మన క్రిస్మస్ వేడుకలు మొదలవుతాయి. నెల రోజుల పాటుగా ఈ కార్యక్రమాలు మనం నిర్వహించుకొని జనవరి ఒకటవ తేదీతో ఈ కార్యక్రమాల్ని ముగించుకోవడం జరుగుతూ ఉంది. ఎందువల్ల ఈ నెల రోజుల పాటు మనం నిర్వహించుకుంటా ఉన్నాం అనేది మీ అందరికీ తెలిసిన విషయమే. క్రీస్తు అంటేనే వెలుగుకి చిహ్నం. ఒక వెలుగు చూపించడం కోసం, మానవాళికి వెలుగు చూపించడం కోసం, మానవాళిని రక్షించడం కోసం ఆయన అవతరించారనే సంగతి మనందరికీ విదితమే. ముఖ్యంగా అతి తక్కువ కాలం జీవించిన వ్యక్తి, కానీ అతి ఎక్కువ ప్రభావం మానవాళిపైన చూపించిన ప్రవక్త ఎవరైనా ఉన్నారు అంటే అది క్రీస్తు అని చెప్పక తప్పదు. ఎందువలన అంటే ఆయన ప్రభావం ఎంత పెద్ద ప్రభావం ఉంది అంటే ఈరోజు కూడా మనం కాలాన్ని గణించేటప్పుడు క్రీస్తు పూర్వం, క్రీస్తు తర్వాత ఆధారంగానే మనం కాలాన్ని గణిస్తూ ఉన్నాం. ప్రపంచం అంతా కూడా అంత ప్రభావం చూపించిన మరొక వ్యక్తి లేరు అనదానికి అదొక ఉదాహరణను కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఆయన మానవాళి జీవన విధానం ఏ విధంగా ఉండాలని బోధించడమే కాకుండా స్వయంగా ఆచరించి చూపించిన వ్యక్తి అనేది మనందరం తెలుసుకోవాల్సిన విషయం. మరి ఆయన అనేక బోధనలు చేశారు, ఆయన అనేక కష్టాలు అనుభవించారు, అనేక ఇబ్బందులను ఎదుర్కొన్నారు. అయినప్పటికీ ఎక్కడా సహనం కోల్పోకుండా, ఓర్పు కోల్పోకుండా, సహనంతో, ఓర్పుతో, ప్రేమతో మానవాళి ఉండాలి అని ఉద్బోధించిన మహానుభావుడు క్రీస్తు అని చెప్పక తప్పదు.
ఈ ప్రపంచంలో అతి తక్కువ కాలం జీవించి ఎక్కువ ప్రభావం మానవాళిపై చూపించిన వ్యక్తులు ముగ్గురే ముగ్గురు. ఒకటి క్రీస్తు అయితే, రెండు స్వామి వివేకానంద, మూడు ఆది శంకరాచార్యులు. ఈ ముగ్గురు కూడా దగ్గర దగ్గరగా ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు సంవత్సరాల మధ్యలోనే వారి కాలం చేయడం జరిగింది. కానీ అందరినీ మించి క్రీస్తు ప్రపంచం అంతా ప్రభావం చూపించే పరిస్థితి ఏర్పడింది అంటే ఆయన అంత తక్కువ కాలంలో ఏ విధంగా మనందరిపైన ప్రభావం చూపించారనేది మనం గ్రహించాల్సిన అవసరం ఉంది. మరి వారి బోధనల్ని ఇవాళ ఈ సంఘంలో ఉన్న పెద్దలందరూ మానవులకి తెలియజేస్తూ మానవాళిలో ఒక జీవన విధానంలో ఒక మార్పు తీసుకురావాలి, అందరూ ప్రేమగా సహనంతో ఓర్పుతో ఉండాలి, పరులకు సహాయం చెయ్యాలి అనే విషయాల్ని మీ అందరిలో నింపడం కోసం వారు తీవ్రమైన కృషి చేయడం జరుగుతూ ఉంది. అటువంటి వారు చేస్తున్న కృషికి నిజంగా ఈ సమాజం అంతా వారికి చేతులెత్తి ప్రణామం చేయాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఒక సమాజంలో మార్పు తీసుకురావడం అంటే అది సామాన్యమైన విషయం కాదు. భిన్న కోణాలు కలిగిన వ్యక్తులు ఉంటారు, భిన్న పార్శ్వాలు కలిగిన వ్యక్తులు ఉంటారు. వారందరిలో మార్పు తీసుకురావడం కోసం వారు చేసే ప్రయత్నానికి మీ అందరూ కూడా సహకారం అందించినట్టయితే తప్పనిసరిగా ఈ సమాజంలో క్రీస్తు ఏదైతే ఆశించారో ఆ విధానంలో మనం ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. ఉదాహరణకు రెండు మూడు ఉదాహరణలు తీసుకుంటే, ఒక వ్యభిచారి స్త్రీని అనేక మంది రాళ్లతో కొడుతున్న నేపథ్యంలో క్రీస్తు వారిని వారించి ఆ విధంగా చేయొద్దని చెప్పినప్పుడు, ఆమె తప్పు చేసినప్పుడు శిక్షించకుండా ఉండాలా అని అక్కడ ఉన్నవారు ప్రశ్నిస్తే వారిచ్చిన సమాధానం తప్పనిసరిగా ఆమెను శిక్షించాలి, కానీ ఏ తప్పు చెయ్యని వాళ్ళు మాత్రం ఆమెను శిక్షించండి అని వారు చెప్పినప్పుడు ఎవరూ ముందుకు రాని పరిస్థితి వచ్చింది. అంటే మానవాళిలో ప్రతి ఒక్కరూ ఏదో ఒక తప్పు చేస్తారు అనేది వారందరికీ తెలియచెప్పిన విధానం అత్యద్భుతంగా ఉంటుందనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా వారు పన్నెండు పదమూడు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు జెరూసలేం వెళ్ళడం, బంధువులు స్నేహితులు అందరూ కలిసి అక్కడికి వెళ్ళి అక్కడ వారంతా బయటకు వస్తూ ఉంటే ఆయన అక్కడ మత పెద్దలు సమావేశం జరుగుతూ ఉంటే ఆ సమావేశంలో వారు ఉండడం జరుగుతుంది. వీరంతా ఏమయ్యారు, ఈయన కనిపించట్లేదు ఈ బాలుడని వాళ్ళందరూ వెతికినప్పుడు ఆయన నేను ఏ ఆశయంతో అయితే, ఏ పని కోసం అయితే నేను ఉద్భవించానో ఆ పని అనుక్షణం నిర్వర్తించాలి, ఆ పని నేను నిర్వర్తిస్తున్నాను వారు సమాధానం చెప్పారు అంత చిన్న వయసులో. అంటే పనే ముఖ్యం, పనే దైవం, పనినే పరమాత్మగా భావించాలనే సందేశాన్ని మనకి వారు ఆ ఉదాహరణ ద్వారా ఇవ్వడం జరిగింది. అటువంటివి కోకొల్లలు ఆయన జీవితంలో ప్రతి సంఘటనని మనం ఒక ఉదాహరణగా తీసుకొని ఆయన ఆలోచన విధానాన్ని గ్రహించి వారు మనకి ఏమి బోధించారనేది మనం ఆలోచన చేసుకొని మనం ముందుకు వెళ్ళినట్టయితే తప్పనిసరిగా మనం ఒక అత్యద్భుతమైన జీవన విధానాన్ని అలవరుచుకోగలుగుతాం అనేది కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. వారు చెప్పారు, వెలుగును నేనే అన్నారు, మార్గాన్ని నేనే అన్నారు, విశ్వాసాన్ని నేనే అన్నారు. సమస్త మానవాళికి ప్రతి అణువణువులోని నేనున్నానని మీ అందరికీ బోధించిన మహానుభావుడు క్రీస్తు. అటువంటి మహానుభావుడు బోధనలు మనకు అనుసరణీయం. సదా సర్వదా వారి బోధనలను అనుసరిస్తూ ఆ క్రీస్తు మార్గంలో పయనింపజేస్తూ మరి అందరూ సహనంతో, ప్రేమతో, ఓర్పుతో పరులకు సహాయం చేస్తూ జీవన విధానం కొనసాగించాలని, దానికి ఇటువంటి కార్యక్రమాలు దోహదం చేస్తాయని, ఆ దోహదపడడానికి ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్న వేదికమైన ఉన్న పెద్దలందరికీ హృదయపూర్వకంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఇక్కడ కూడా కొన్ని విషయాలు గత సంవత్సరం రావడం ఎమ్మెల్సీ ఎలక్షన్ కోర్టు సందర్భంగాను రాని పరిస్థితుల్లో ఇది రాజకీయ వేదిక కానప్పటికీ కూడా కొన్ని విషయాల్ని మీతో పంచుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఏదైతే ఎన్నికల గత సంవత్సరం జరిగిన ఎన్నికలకు ముందు ఇక్కడ మా పార్టీ నాయకులు విజయరావు గారు ఉన్నారు. వారు ప్రతి చర్చికి సమావేశానికి వెళ్ళి వారు ప్రతి చర్చిలోని రామకృష్ణారెడ్డిని మద్దతు ఇవ్వాలి, వారిని గెలిపించాలని వారు కోరడం, అన్ని చర్చిలు నియోజకవర్గంలో ఉన్న అన్ని చర్చిలు పర్యటించి వారి మద్దతు కూడగట్టడం జరిగింది. అనుకోని పరిస్థితుల్లో ఆ రోజు వైసీపీ కొంత కుట్రలు చేసి నాకు ఇక్కడ సీటు రాకూడదు, నేను అభ్యర్థిగా ఉండకూడదు అనే ఒక ఆలోచనతో ఆనాడు ఈ సీటు కూటమి ఒప్పందంలో భారతీయ జనతా పార్టీకి వెళ్ళేటట్టుగా ప్రయత్నం చేయడం, మీ అందరి సహాయ సహకారాలు, మీ అందరి ఆశీస్సులు, భగవంతుని ఆశీస్సులతో తిరిగి మరలా నేను భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ప్రజల ముందుకు వచ్చినప్పుడు ఆనాటి వైసీపీ వాళ్ళు కొంత తప్పుడు ప్రచారం నిర్వహించడం జరిగింది. భారతీయ జనతా పార్టీ మైనారిటీస్కి వ్యతిరేకం, చర్చిలను కానీ మసీదులను కానీ కూలదోస్తారు, భయభ్రాంతులు చేస్తారు, విధ్వంసం సృష్టిస్తారు అని కొంత ప్రచారం చేయడం జరిగింది. విజయరావు గారు మరలా సంఘ పెద్దలందరినీ అనపర్తిలో ఒక చోటకు చేర్చారు. దాదాపు నాలుగు వందల యాభై ఐదు వందల మంది సంఘ పెద్దలు ఆ రోజు సమావేశానికి రావడం జరిగింది. బహుశా అది నా అదృష్టాన్ని నేను భావిస్తా ఉన్నా. ఎందువల్లంటే ఒక భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి సమావేశానికి క్రీస్తు సంఘ పెద్దలు ఐదు వందల మంది హాజరు కావడం అనేది బహుశా ఆంధ్ర భారతదేశ చరిత్రలో ఏ అభ్యర్థికి దక్కని గౌరవం అని నేను భావిస్తా ఉన్నా. అటువంటి గౌరవాన్ని సంఘ పెద్దలందరూ నాకు ఇచ్చారు. దానికి ముఖ్యమైన కారకులు మా విజయరావు గారు. ఆ రోజు నేను స్పష్టంగా ఒకటే చెప్పడం జరిగింది, నేను భారతదేశ రాజ్యాంగం ప్రకారంగా ఇవాళ అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నా. భారతదేశ రాజ్యాంగం ప్రకారం శాసనసభ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థి నామినేషన్ వేసేటప్పటికి ఒక ప్రమాణం చేస్తారు. ఆ ప్రమాణం ఏంటంటే లౌకిక విధానానికి అనుగుణంగా, భారత రాజ్యాంగానికి అనుగుణంగా నేను ప్రవర్తిస్తానని ప్రమాణం చేసి నామినేషన్ దాఖలు చేస్తా. అదేవిధంగా ఒకవేళ నేను శాసనసభ్యునిగా ఎన్నికైనట్టయితే శాసనసభలో భారత రాజ్యాంగానికి కట్టుబడి ఉంటానని నేను ప్రమాణం చేసి బాధ్యత తీసుకుంటాను. భారత రాజ్యాంగం అంటే లౌకిక విధానం, అన్ని మతాలకి, అన్ని కులాలకి, అన్ని ప్రాంతాలకి సమాన ప్రాతినిధ్యం కల్పించే రాజ్యాంగం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రూపొందించిన రాజ్యాంగం ప్రకారంగానే ప్రమాణం చేసేటప్పుడు ఆ లౌకిక విధానానికే నేను కట్టుబడి బా శాసనసభ్యుడిగా నా విధులు నిర్వర్తించాలి తప్ప వేరే విధంగా ప్రవర్తించే పరిస్థితి ఉండదు అని వారికి ఆ రోజు స్పష్టంగా చెప్పడం జరిగింది. నేను రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో శాసనసభ్యునిగా ఉండగా కూడా, లేదా అంతకుముందు మా తండ్రి గారు నాలుగు పర్యాయాలు నియోజకవర్గాలకు శాసనసభ్యునిగా ఉండగా మేము ఏ విధంగా ప్రవర్తించాం, ఏ విధంగా మా విధానాలు ఉన్నాయనేది పెద్దలందరికీ తెలుసు. కాబట్టి మీరందరూ కూడా పెద్ద ఎత్తున నాకు మద్దతు ఇవ్వడం, అనపర్తి నియోజకవర్గంలో కూటమి అభ్యర్థి ఇరవై వేల మెజారిటీతో గెలవడం అంటే అది మీ అందరి వల్ల సాధ్యమైంది. దానికి మీ అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటూ ఉన్నా. ఆ విధంగా మైనారిటీ సోదరులందరూ కూడా ఒక భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన నాకు సంపూర్ణమైన మద్దతు తెలియజేసి నన్ను శాసనసభ్యునిగా ఎన్నుకున్నందుకు మరొక్క మారు మీ అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ సమావేశానికి రమ్మని ఆహ్వానించారు. అనుకోని పరిస్థితులు ఇవాళ ముఖ్యమంత్రి గారు నల్లజర్ల రావడం, అక్కడ ఆ కార్యక్రమంలో పాల్గొనాల్సి ఉన్నప్పటికీ మరి ఈ కార్యక్రమంలో పాల్గొవాలి, గత సంవత్సరం కూడా పాల్గొనడం జరగలేదు అనే ఉద్దేశంతో అక్కడ ముఖ్యమంత్రి గారు హెలికాప్టర్ ల్యాండ్ అయిన తర్వాత వారిని కలిసి వారికి ఆహ్వానం పలికి వారి అనుమతితో మరలా తిరిగి బయలుదేరి ఈ కార్యక్రమానికి వచ్చి మీ మధ్యకు రావడం జరిగిందనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అందువల్ల ఒక ఎంత ఆలస్యం అయింది, ఆ ఆలస్యానికి మన్నించమని కోరుకుంటూ మీ అందరికీ ఎటువంటి సమస్య వచ్చినా, ఎటువంటి ఇబ్బంది వచ్చినా తప్పనిసరిగా మీ వెంట నేను ఉంటాను, మీ అందరికీ రక్షగా నేను ఉంటానని ఈ సందర్భంగా స్పష్టం చేస్తూ, ఈ కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసిన సంఘ పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరొక మారు అందరికీ ముందస్తుగా క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.